raj tarun నా ప్రపంచం, నాకు రాజ్ కావాలి. raj tarun స్నేహితురాలు లావణ్య నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు. రాజ్ తరుణ్తో 11 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ మేము కూడా గుడిలో పెళ్లి చేసుకున్నాం. తన సినిమాలోని ఓ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని ఆ తర్వాత నన్ను వదిలేశాడు. రాజ్ 3 నెలలుగా ఇంటికి రావడం లేదు మరియు నాతో పరిచయం లేకుండా ఉన్నాడు. ఆ సమయంలో రాజ్ ఎలాంటి సహాయం అందించలేదు. raj tarun నా ప్రపంచం, నాకు రాజ్ కావాలి. raj tarun స్నేహితురాలు లావణ్య నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు. రాజ్ తరుణ్తో 11 ఏళ్లుగా రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ మేము కూడా గుడిలో పెళ్లి చేసుకున్నాం. తన సినిమాలోని ఓ హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకుని ఆ తర్వాత నన్ను వదిలేశాడు. రాజ్ 3 నెలలుగా ఇంటికి రావడం లేదు మరియు నాతో పరిచయం లేకుండా ఉన్నాడు. ఆ సమయంలో రాజ్ ఎలాంటి సహాయం అందించలేదు.